హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. శ్రీలంక వర్సెస్ ఇండియా ఓడిఐ సిరీస్కి ముందు ఒక బిగ్ బిగ్ షాక్ అయితే తగిలింది. అదేంటంటే మతీషా పతిరానా ఇంజురీ బారిన పడ్డాడు. అది మనందరికి తెలిసిందే. లాస్ట్ అండ్ ఫైనల్ టీ20లో ఆయన బాల్ బౌండరీస్ సేవ్ చేసే క్రమంలో ఆయన షోల్డర్కి ఇంజురీ అవ్వడంతో డాక్టర్స్ 2 వీక్స్ రెస్ట్ అవసరమని తేల్చడం జరిగింది. సో అందువల్ల మతీషా పతిరానా ఈ ఓడిఐ సిరీస్కి మొత్తంగా దూరం అవబోతున్నాడు. అండ్ మరొక అప్డేట్ ఏంటంటే, నిన్న ఐపీఎల్కి సంబంధించిన సమావేశం అయితే జరిగింది కదా, దీంట్లో భాగంగా కావ్యమారన్ కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది. ముఖ్యంగా ఫారిన్ ప్లేయర్స్ పైన ఎవరైతే సాకులు చెప్పి దూరం అవుతారో వాళ్ళకి ఐపీఎల్ బ్యాన్ చేయాలని అయితే కండిషన్ పెట్టింది. బీసీసీఐ ముందు వాదన అయితే వినిపించింది. మరి ఇంకోటి ఏంటంటే, 5 ఏళ్ళకోసారి కూడా మెగా వేలం నిర్వహించాలని కూడా వాదన వినిపించింది. అదేవిధంగా 5 నుంచి 7 మధ్య రిటెన్షన్ చేసుకునే ఫ్రీడమ్ ఫ్రాంచైజీ ఓనర్స్కి అందరికీ ఇవ్వాలని అయితే వాదన అయితే వినిపించింది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని టీమ్స్కి ఇండియన్ ప్లేయర్స్ బ్యాక్ బోన్, కొన్ని టీమ్స్కి ఫారిన్ ప్లేయర్స్ బ్యాక్ బోన్. ఈ విషయం మనందరికి తెలిసిందే. మరి బీసీసీఐ కనుక దీనికి అంగీకరిస్తే ఫ్రాంచైజెస్కి అన్నిటికీ నిజంగా చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, షారుఖ్ ఖాన్కి అలాగే పంజాబ్ ఓనర్కి మధ్య వివాదం జరిగింది. మెగావేలం వద్దు అని తను చెప్పడం అన్నీ జరిగిపోయాయి, వాగ్వాదాలు కూడా జరిగిపోయాయి. నిజంగా షారుఖ్ ఖాన్ చేసింది అయితే చాలా చాలా రాంగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కేకేఆర్కి మంచి టీం ఉంది, ఓకే, we will accept. కానీ పంజాబ్ కూడా వాళ్ళ టీంని వాళ్ళు డెవలప్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఢిల్లీకి, పంజాబ్కి, ఆర్సీబీకి టైటిల్స్ లేవు. సో వాళ్ళకంటూ ఒక టైటిల్ ఏర్పరచుకోవాలి, వాళ్ళకంటూ వాళ్ళ టీంని బిల్డ్ చేసుకోవాలి అని వాళ్ళకు ఉంటుంది కదా. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ షారుఖ్ ఖాన్ చేసేది అనేది మీరే కామెంట్ బాక్స్లో చెప్పండి. I will give the reply. And ఇకపోతే ఒక మంచి శుభవార్త ఏంటంటే ఫ్రెండ్స్, మొహమ్మద్ సిరాజ్కి గ్రూప్ 1 కోటాలో తెలంగాణ క్యాబినెట్ నిర్ణయించింది. మొహమ్మద్ సిరాజ్కి గ్రూప్ 1లో జాబ్ అయితే ఆఫర్ చేసింది. అండ్ ఒక ఉమెన్ బాక్సర్కి కూడా మొహమ్మద్ సిరాజ్తో పాటు గ్రూప్ 1 జాబ్కి అయితే ఆఫర్ చేసిందని చెప్పుకోవచ్చు. So happy congratulations Mohammed Siraj fans ఎవరన్నా ఉంటే ఒక లైక్ వేసుకోండి ఈ వీడియోకి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.